Friends, welcome to my YouTube channel it's my three sixty. Friends, మన వీడియోలో మాట్లాడే టాపిక్ ఏంటంటే ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించి అనమాట నోటిఫికేషన్ అప్డేటు, అలాగే Civil AR పోస్టులు తగ్గుతాయని చెప్పేసి చాలామంది నాకు మెసేజ్ చేశారు. దాని గురించి మాట్లాడుకుందాం, ఓకేనా? డీటెయిల్స్లో మొత్తం వెళ్ళే ముందు వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. రాబోయే మన నోటిఫికేషన్ సంబంధించింది ప్రతి ఒక్క డీటెయిల్స్ అనమాట, one by one one by one అన్నీ ప్రతి ఒక్కటి పెడతా ఉంటాను, ఓకేనా? ఎవరైనా మన టెలిగ్రామ్ గ్రూప్లో లేకపోతే జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఇప్పుడు నిన్న నేను నిన్న ఈవినింగ్ ఎవరైతే టెలిగ్రామ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఒకసారి, ఓకేనా, చూశారు కదా, నేను సంథింగ్ ఫిష్ అని పెట్టిన, ఓకేనా, నోటిఫికేషన్ గురించి నోటిఫికేషన్ సంథింగ్ ఫిష్ అని పెట్టిన. పెట్టగానే ఆ తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే T S L P R B notification board వెబ్సైట్లో నోటిఫికేషన్ రావడం జరిగింది. యాక్చువల్గా నాకు నేను ముందే మాట్లాడినా, యాక్చువల్గా ఇది ఈ వీడియో నిన్న రావాలి, ఆల్రెడీ ఒక వీడియో చేసిన, బట్ అది నిన్న ఈవినింగ్ అప్డేట్తో మళ్ళీ చేంజ్ అయిపోయిందని మళ్ళీ ఇది ఫ్రెష్ చేస్తున్నా, ఓకేనా? ఆల్రెడీ నేను మాట్లాడినప్పుడు అది వేరే అప్డేట్ ఉండే, దాని తర్వాత మళ్ళీ నాకు ఫోన్ వచ్చిన తర్వాత నేను గ్రూప్లో డైరెక్ట్ చెప్పొద్దనే ఇంటెన్షన్లో ఇప్పుడు కూడా ఈ వీడియోలో కొన్ని వర్డ్స్ హైడ్ చేయడం జరుగుతుంది. మీరు డైరెక్టా ఇండైరెక్టా అనేది కొన్ని అర్థం చేసుకోగలరని కోరుకుంటున్నాను, ఓకేనా? నిన్న ఈవినింగ్ నేను పోస్ట్ చేశాను ఏమని సంథింగ్ ఫిష్ అని చెప్పేసి పోస్ట్ చేసిన ఫిఫ్టీన్ మినిట్స్కే టీఎస్ఎల్పిఆర్బి బోర్డులో మనకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. నాకు ఫోన్ వచ్చింది కూడా అదే, ఓకేనా, ఫోన్ వచ్చింది కూడా అదే. బట్ నేను ముందే చెప్పొద్దని ఇంటెన్షన్లోనే అట్లా పెట్టేసిన ఇండైరెక్ట్గా. సో అటువంటి మనకు ముందే తెలుస్తూ ఉంటాయి కాబట్టి ఫర్దర్గా అన్నీ చెప్తా. ఇప్పుడు మనకు మన ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ సంబంధించి ఎప్పుడు రాబోతుంది, మళ్ళీ ఖాళీల సంఖ్య తగ్గుతుందని చెప్పేసి అన్నారు కదా, దాని గురించి అయితే పూర్తిగా మాట్లాడదాం. ఈ వీడియోకి మాత్రం నేను చాలా మంచి రెస్పాన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఎందుకంటే మీ నుంచి రెస్పాన్స్ లేకపోతే మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోస్ అనేది ఏంటంటే నాకు మోటివేట్ లాగా లేదనమాట, డిసప్పాయింట్ అయిపోతున్నా, వీడియోలు చేయబుద్ధి కావట్లే. మీ నుంచి ఈ లైక్, కమెంటు ఇలాంటి ఎక్స్పెక్ట్ అంటే అవి చూసినప్పుడే కొంచెం ఎవరికైనా ఎనర్జీ వస్తుంది. అవి అది ఒకటి చేయండి చాలు, మిగతా అన్నీ నేను చూసుకుంటా, ఓకేనా? మీ సపోర్ట్ ఎంత ఉంటే నా పని కూడా ఎంత ఉంటుందో లాస్ట్ నోటిఫికేషన్లో నన్ను ఫాలో అయిన వాళ్ళకి చాలామందికి తెలుసు అనమాట. అంత స్పీడ్ అప్డేట్లు ఉంటాయి, అంత డెప్త్ ఉంటా అప్డేట్స్ ఉంటాయి అనమాట. ఒకసారి మీ రెస్పాన్స్ ఇచ్చి చూడండి, తర్వాత నా రెస్పాన్స్ మీకు చూపిస్తాను, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం. తర్వాత వచ్చేసి ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అనగా ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చేసి యాక్చువల్గా నిన్న మాట్లాడింది ఏంటంటే ఫోన్ వచ్చినప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ అయిపోయినాయి కదా, ఎలక్షన్ కోడ్ అయిపోయింది, ఓకేనా? ఎలక్షన్ కోడ్ కౌంటింగ్ కూడా అయిపోయింది, రిజల్ట్ అయిపోయింది. ఎలక్షన్ కోడ్ అయిపోగానే వెంటనే నోటిఫికేషన్ వచ్చింది, అవునా కదా? ఇంకోటి ఏంటంటే నిన్న నాకు ఈవినింగ్ చెప్పిన తర్వాత మనకు బడ్జెట్ అప్రూవల్కి మన ఫైల్ పోయిందని చెప్పేసి అన్నారు కదా, ఆ బడ్జెట్ అప్రూవల్ కూడా అయిపోయిందని చెప్పేసి అన్నారు, ఓకేనా? ఇందులో Civil ఎన్ని, Civil ఎస్ఐలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అన్నారు. ఓకేనా? అయితే fifteen hundred fifteen hundred civil S Is, civil అంటే Civil కాదు ఓవరాల్, ఓకేనా? ఓవరాల్ ఎస్ఐలు ఫిఫ్టీన్ హండ్రెడ్ అప్రూవల్కి అయితే పంపించారు. దీంట్లో గవర్నమెంట్ ఎన్ని అప్రూవల్ చేస్తుంది అని తెలియదు. ఓకేనా? ఎందుకంటే గవర్నమెంట్ ఇష్టం అది, పంపించిన అన్ని అప్రూవల్ చేయదనమాట. ఫిఫ్టీన్ హండ్రెడ్ దగ్గర వీళ్ళు ఎన్ని అప్రూవల్ చేస్తారనేది తెలియదు. నాకు తెలిసి అంటే అర్థమైందిగా, నాకు తెలిసి ఎనిమిది వందల నుంచి థౌజండ్ మధ్యలో అయితే అప్రూవల్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. ఓకేనా? ఈ మధ్యలో అయితే ఎస్ఐలు అయితే వస్తున్నాయి. బట్ ఈ ఎస్ఐలలో Civil ఎస్ఐలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అన్నారు. ఓకేనా? ఈ నోటిఫికేషన్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఓకేనా? ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే యాక్చువల్గా మనకి ఎలక్షన్లు అయిపోయినాయి కదా, ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయి కదా. పంచాయతీ ఎలక్షన్లు యాక్చువల్గా ఏమైందంటే బీసీ రిజర్వేషన్ సంథింగ్ అది ఇష్యూ జరుగుతుంది కదా, అది ఎట్లా హైకోర్టు ఒప్పుకోవట్లేదు, అన్ని ఇబ్బందులు ఇబ్బందులు అవుతుంది. పాత రిజర్వేషన్ లెక్కల ప్రకారమే వెళ్ళిపోదాం. ఓకేనా? ఆ ఇంటెన్షన్లో గవర్నమెంట్ అయితే వెళ్తుంది. సెవెంటీన్త్ ఈరోజే ఉందనుకుంటా, ఈరోజు రేపు ఉంది, అంతే. దానికి సంబంధించింది పాత రిజర్వేషన్ ప్రకారమే సర్పంచ్ ఎలక్షన్ వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకుంటున్నారు. ఎందుకంటే సర్పంచ్ పదవీ కాలం అయిపోయి దగ్గర దగ్గర టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోతుంది, ఇప్పటికే చాలా డిలే అయిపోయింది. ఓకేనా? కాబట్టి ఈ సర్పంచ్ ఎలక్షన్స్ కూడా మనం పాత రిజర్వేషన్ ప్రకారం వెళ్దామని అంటున్నారు. దానికంటే ముందు మనం ఈ నోటిఫికేషన్లు ఏదైతే ఉన్నాయో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్న చిన్నగా రిలీజ్ చేసుకున్నా అంటే సర్పంచ్ ఎలక్షన్ల ఏంటది ఎలక్షన్ కోడ్ రాకముందే అని చెప్పేసి ఒక ఈ జాబ్ క్యాలెండర్ ఉంది కదా, జాబ్ క్యాలెండర్ ఒకటి ఇచ్చేసి దాని ప్రకారం పోదాం అని చెప్పేసి అంటున్నారు. బట్ అది నాకు డౌట్ డౌట్గా చెప్పారు, కన్ఫర్మ్ ఏం చెప్పట్లేదు. బట్ నేను మాట్లాడింది నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ చెప్పేస్తాను, ఉన్నది ఉన్నది చెప్పేస్తాను. తర్వాత ఏదైతే కాదనేది జాబ్ క్యాలెండర్ ఇచ్చి దాంట్లో ఈ డేట్లు ఇచ్చేసి డిఎస్సి టెట్ కూడా టెట్ కూడా ఇచ్చేసి, టెట్ అంటే డిఎస్సి టెట్ ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది, జనవరి మూడో తారీఖు నుంచి ఎగ్జామ్స్ అని చెప్పేసి అన్నారు కదా. డిఎస్సి నోటిఫికేషన్ కూడా దానికి సంబంధించింది జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేసి మెయిన్ మెయిన్ నోటిఫికేషన్లు అనమాట. ఇప్పుడు బయట కావాల్సింది అందరికీ ఏం నోటిఫికేషన్లు, పోలీస్ నోటిఫికేషన్ ఒకటి, డిఎస్సి నోటిఫికేషన్ ఒకటి, ఈ పెద్ద నోటిఫికేషన్లు వస్తాయి. పెద్ద అంటే పెద్ద నోటిఫికేషన్ అంటే డిపార్ట్మెంట్, దాని తర్వాత డిఎస్సి నోటిఫికేషన్, ఇక మిగతా గ్రూప్స్ ఏది వచ్చినా కానీ చిన్న చిన్న నోటిఫికేషన్లు అవన్నీ. ఓకేనా? స్టేట్ ఎగ్జామ్స్లో మాత్రం. సో ఇవి ఒక one by one one by one release చేద్దాం అని చెప్పేసి ఇంటెన్షన్లో వీటిని సెట్ చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. ఓకేనా? దీన్ని దీని తర్వాత ఏంటంటే మనకు వస్తే అంట అన్నారనమాట, మనకు ఈ డిసెంబర్ వరకు జాబ్ క్యాలెండర్ మీద ఒక క్లారిటీ వస్తుంది. ఓకేనా? రెండోది జాబ్ క్యాలెండర్ రాగానే ఆటోమేటిక్గా మనకు మన నోటిఫికేషన్ ఎప్పుడు అనేది ఆటోమేటిక్ క్లారిటీ వస్తుంది. ఇన్ కేసు డిసెంబర్లో నోటిఫికే జాబ్ క్యాలెండర్ రాలేదనుకోండి, మనకైతే జనవరి వరకు వస్తుందని చెప్పేసి అన్నారు. ఓకేనా? ఇది చెప్పింది మాట్లాడింది డైరెక్ట్ చెప్తున్నా. ఓకేనా? పక్కా ఇక అన్నీ ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాను. ఓకేనా? ఈ విధంగా అయితే అయితే కొంతమంది నాకు టెలిగ్రామ్ గ్రూప్లో మెసేజ్ చేసింది ఏంటంటే, అన్న దగ్గరకు వచ్చింది కదా నోటిఫికేషను, మరి గ్రౌండ్ స్టార్ట్ చేయాలా అని చెప్పేసి అన్నారు. గ్రౌండ్ స్టార్ట్ చేయాలనగానే నాకు నిన్న మెసేజ్ వచ్చింది, ఒక మెసేజ్ వచ్చింది, చదువుతాను చూడండి.
పృథ్వీ బ్రో హాఫ్ మార్క్తో నాకు పీసీ మిస్ అయింది, ఎస్ఐ కూడా దగ్గరలో పోయింది. అది కూడా ఈవెంట్ వన్ సెకండ్ వల్ల ఫైవ్ మార్క్స్ మిస్ అయిందంట. ఈవెంట్స్ వన్ సెకండ్ వల్ల ఫైవ్ మార్క్స్ మిస్ అయింది. ఒక సెకండ్తో ఐదు మార్కులు పోయింది. ఆ ఐదు మార్కుల వల్ల పీసీ పోయింది. ఓకేనా? సరే, ఎస్ఐ దగ్గరలో పోయిందంటే దగ్గర దగ్గర పోయినా కానీ ఈ విధంగా వన్ సెకండ్ అనేది ఫైవ్ మార్క్స్. ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేయండి, వన్ సెకండ్ అనేది ఫైవ్ మార్క్స్ కాదు, వన్ సెకండ్ అనేది ఒక జాబ్. అంటే ఈ ఒక్క సెకండ్ కొడితే ఐదు మార్కులు వచ్చి, ఐదు మార్కులు వస్తే ఒక జాబ్ వచ్చేది. అది కానిస్టేబుల్ అయినా ఎస్ఐ అయినా కానీ. ఓకేనా? సో కొంతమందికి ఏంటంటే సబ్జెక్ట్ ఎక్కువ ఉంటుంది, గ్రౌండ్ తక్కువ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే గ్రౌండ్ ఎక్కువ ఉంటుంది, సబ్జెక్ట్ తక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఇప్పుడే ఇప్పుడు ఎంత కాదనుకున్నా ఒకటైతే ఫైనల్ చెప్పగలను అబ్బా, నాలుగైదు నెలల కంటే ఎక్కువ లేదు, అది పక్క. అది ఏదైనా కానీ ఇక ఈ ఎలక్షన్ ఈ నాలుగైదు నెలల్లో ఈ పంచాయతీ ఎలక్షన్లు అయిపోతాయి, అన్నీ అయిపోతాయి. చెప్తున్నాను కదా, అన్నీ అయిపోతాయి. పక్కా నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. ఎవరైతే గ్రౌండ్ గ్రౌండ్ డౌన్ ఉన్నారో ఓకేనా, వాళ్ళైతే గ్రౌండ్ స్టార్ట్ చేసేయండి. నాకు గ్రౌండ్ ప్రాబ్లం, సబ్జెక్ట్ ఉంది, నేను ఎట్లయినా కొట్టేస్తా అనుకొని ఉన్నవాళ్ళు గ్రౌండ్ స్టార్ట్ చేయండి. ఒకవేళ గ్రౌండ్ ఎక్కడ చేయాలి ఏంది ఇబ్బంది ఉన్నవాళ్ళు ప్రజెంట్ అయితే హైదరాబాద్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మనకి ఎన్టీఆర్ స్టేడియంలో మన బ్రదర్ సురేష్ నేర్పిస్తున్నాడు. తన కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, తనని కాంటాక్ట్ అవ్వండి. నా పేరు చెప్పినా పర్లేదు, మన ఛానల్ పేరు చెప్పినా పర్లేదు, లేదంటే మీరు డైరెక్ట్ మాట్లాడుకున్నా పర్లేదు, ఎట్లా మాట్లాడుకున్నా పర్లేదు, మీ ఇష్టం అది. నెంబర్ ఇస్తా. ఎందుకంటే ఎన్టీఆర్ స్టేడియం గ్రౌండ్ తెలుసు కదా, అశోక్ నగర్లో ఎట్లుంటుందో ఆ గ్రౌండ్లో అయితే నేర్పిస్తారు. ఇప్పటి నుంచి మీరు ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా మంచి మెరిట్ స్కోర్ అయితే కొడతారనమాట. గ్రౌండ్ సంబంధించి అనమాట. గ్రౌండ్ ఇప్పటి నుంచి డౌన్ ఉన్న వాళ్ళు బాగా బాగా ప్రాక్టీస్ చేయాలి. ఎంత బక్కగున్నా ఏదున్నా కానీ త్రీ మంత్స్ అనేది పక్కా పడుతుంది ఒక బాడీ ఫిట్ అవ్వడానికి. బక్కగున్నంత మాత్రం ఉరుకుతా అది ఇది అనేది ఏమి ఉండదు. అందరికీ ఆయాసం వస్తుంది, అందరికీ అది అందరికీ అదే ప్రాబ్లం ఉంటుంది. ఓకేనా? ఖచ్చితంగా వన్ మంత్ నార్మల్గా ఒక బాడీ సెట్ అవుతుంది. ఆ తర్వాత నుంచి చిన్న చిన్నగా డెవలప్ అవుతుంది రన్నింగ్ అనమాట. ఒకేసారి మనం టైమింగ్ అనేది తెచ్చుకోలేం కదా, మెరిట్ అనేది కొట్టలేం కదా, ఆ విధంగా ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకు ఒకవేళ జాయిన్ అవుతా అంటే నెంబర్ ఇస్తా, చేయండి, కాంటాక్ట్ చేసి మాట్లాడండి, గ్రౌండ్ మంచిగా చేపిస్తాడు. ఓకేనా? తర్వాత వచ్చేసి Civil AR పోస్టులు తగ్గుతాయని చెప్పేసి చాలామంది మెసేజ్ చేస్తున్నారు అనమాట. Civil AR పోస్టులు యాక్చువల్గా మొన్న three one seven G O forty six G O number forty six మీద ఫ్యాక్స్ వచ్చింది కదా, దాని గురించి త్రీ ఇయర్స్ అటాచ్మెంట్ మీద వాళ్ళకైతే లోకల్ డిస్టిక్ తీసుకొస్తున్నారు. వాళ్ళకి వేరే డిస్టిక్లో పోస్టింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇస్తే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వాళ్ళ పోస్టింగ్ ఇచ్చిన కాడి నుంచి ఇప్పటివరకు అయితే వాళ్ళు లోకల్ డిస్టిక్లో రాలేదు. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారో, ఎవరైతే లోకల్ డిస్టిక్లో మేము చేయాలనుకుంటున్నారో వాళ్ళకి త్రీ ఇయర్స్ వాళ్ళకి టెంపరీగా ఓన్లీ త్రీ ఇయర్స్ మాత్రమే వాళ్ళకి పోస్టింగ్ అనేది వాళ్ళ లోకల్ డిస్టిక్లో తీసుకొస్తున్నారు అనమాట. దానివల్ల మనకు ఎటువంటి Civil AR పోస్టులు ఖాళీలు తగ్గే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి నేను కనుక్కుంటే అటువంటి ఏం జరగదు, ఏ ప్రాబ్లం లేదు అని చెప్పేసి అన్నారు. సో దానివల్ల మనం భయపడాల్సిన అవసరం లేదు. ఓకేనా? సో మనం ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఎంత కాదన్నా నోటిఫికేషన్ అనేది దగ్గరకు వచ్చింది. ఎంత దగ్గరకు వచ్చిందంటే ఇక అంత దగ్గరకు వచ్చింది. ఓకేనా? మీరు దేంట్లో వీక్ ఉన్నారు, సబ్జెక్టా గ్రౌండా? ఓకేనా? ఏది ఏది తక్కువ ఉంటే దాన్ని ఇమీడియట్గా స్టార్ట్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. మీకు ఇంకేదైనా డౌట్లు ఉంటే మాత్రం కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకేనా? Thank you.